Hi friends, ప్రతి ఆదివారం మా అమ్మ ఊరికే చికెన్ వండుతుంది. మా ఇంట్లో చికెన్ మటన్ తిని బోర్ వస్తుందంటే అమ్మ హాలిడేస్కి పిల్లలు కూడా వచ్చారు అనేసి అందరి కోసం రవ్వ చేపలు డాడీతో తెప్పించింది. పిల్లలు కూడా మేమొస్తామని డాడీతో వెళ్ళి రవ్వ చేపలు తీసుకువచ్చారు ఫ్రెండ్స్. ఆ రవ్వ చేపలతో పాటు రెండు చిన్న చేపలు కూడా మా తేజు పాప తీసుకొని వచ్చి మా డాడీ పెద్దవి రెండు చేపలు తీసుకొచ్చాడు. అవి మినిమం త్రీ కేజెస్ ఉండవచ్చు. అందరైతేనేమో తీసుకొచ్చే ముందు అక్కడే క్లీన్ చేయించుకొని ముక్కలు చేసుకొని వస్తారు. కానీ మా మమ్మీ ఫిష్ మాత్రం సూపర్ క్లీన్గా చేస్తుంది. ఫిష్ తీసుకొని రాగానే దాని మీద పొట్టు గీకేసింది, తల కట్ చేసి దాంతో వేస్టేజ్ అంతా తీసేసింది. దాంట్లో శన దొరికింది. ఆ శన మా మమ్మీ ఫ్రై చేసింది. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కోసి మా అమ్మ షాప్లో కట్ చేసినట్టు ఫిష్ని ఫిష్ని బాగా ఎక్స్పర్ట్గా కట్ చేసింది. ముందుగా కట్ చేసిన ముక్కల్ని ఉప్పు వేసి నాలుగు నుంచి ఐదు సార్లు వాటర్లో కడుక్కున్నాం. అవి తీసి పక్కన పెట్టుకున్నాం. పెద్ద సైజు నాలుగు నుంచి ఐదు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. పులుసు కోసం సరిపడేంత చింతపండు నానబెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసిన ఆనియన్స్ కొన్ని వేసుకున్నాను. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకున్నాను. వేయించిన వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని దానిలో గరం మసాలా ఏంటంటే సాజీరా, లవంగా, దాల్చిన చెక్క ఒక టీ స్పూన్ అంత వేసాను. మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలైనా సరే, లేదంటే కొబ్బరి పొడి అయినా సరే, నేనైతే కొబ్బరి పొడి రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను. మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టి పక్కన పెట్టాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాక దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకొని వేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకున్నాను. నీట్గా కడుక్కున్న చేప ముక్కల్ని దాంట్లో ఒకటి ఒకటి వేసుకున్నాను. కొద్దిసేపు మూత పెట్టి చేప ముక్కలు మగ్గనివ్వాలి. మా పిల్లలకు ఫ్రై అంటే చాలా ఇష్టం. ఫ్రై కోసం కొన్ని చేప ముక్కలను తీసి పక్కన పెట్టుకున్నాను. మిగిలినవి పులుసు పెట్టుకున్నాం. ఆ ఫ్రై రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా పెడతాను. మూత తీసి ముక్కలు ఇరగకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల కారం చల్లుకోవాలి.
రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరోసారి ముక్కలు విరగకుండా కారం ముక్కలకు పట్టేలాగా జాగ్రత్తగా అమ్మ గిన్నెను పట్టుకొని ఊపింది. ఆ తర్వాత కొద్దిసేపు మూత వేసి ముక్కలకి కారం పట్టేలా మగ్గనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. పులుసు కోసం నానబెట్టిన చింతపండు పిసికి పులుసుని చేప ముక్కల్లో వేస్తాము. స్పూన్తో కలిపితే ముక్కలు విరిగిపోతాయని అమ్మ ముక్కలని పులుసు కలిసేటట్టు నెమ్మదిగా గిన్నెని ఊపి కలిపి పెట్టింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి మూత వేసి ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసి చేప ముక్కలు పులుసులో ఉడుకుతూ ఉంటే చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడే దించివేయకండి ఫ్రెండ్స్. రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అప్పుడే నూరుకున్న గరం మసాలా వేసి ధనియాల పొడి గరం మసాలా పచ్చివాసన పోయే వరకు ఐదు నిమిషాలు నుంచి ఏడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల పాటు కూరని అలానే ఉంచి మూత తీసి చూస్తే వేడి వేడి చేపల కూర నూనె తేరుకొని చూస్తూనే తినాలనిపిస్తుంది. అలా ఊరిలు వస్తున్నాయి. బియ్యం రొట్టెలు చేపల కూర తిన్నాము. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.